నీ బిడ్డల్ని నువ్వు స్థిరపరచుకోవాలంటే నువ్వు ఓపిక కలిగి ఉండాలి. కష్టాలు వచ్చేసినాయి, బాధలు వచ్చేసినాయి, నిందలు వచ్చేసినాయి, అవమానాలు వచ్చేసినాయి అని చెప్పేసి దేవుని మందిరంలో అటు ఇటు ఊగిపోయి పూనకం వచ్చినట్టు ఊగిపోవటం కాదు. కష్టం వచ్చిందని, బాధ వచ్చిందని చెప్పేసి నీకు నువ్వు కథలు రాసేసుకొని నిన్ను ఎవడు ఏమనకపోయినా రకరకాలైన కథలు, పెద్ద పెద్ద స్టోరీలు రాసేసుకొని నిన్ను నువ్వు నిందించేసుకోవటం అనేది స్థిరత్వం కాదది. ఒక్కో రోజు నేను వాక్యం చెప్పాలి అనే ముందు రోజు నుంచే దేవుడు నన్ను శోధిస్తా ఉంటాడు సాతాను గాడు. ఏదో ఒక డిస్టర్బెన్స్, ఏదో ఒక వ్యవహారం, ఏదో ఒకటి. కానీ నేను స్థిరంగా ఉంటాను. హల్లెలూయా. ప్రభు వైపే నేను దృష్టి కేంద్రీకరిస్తూ ఉంటాను. ప్రభు వైపే, ప్రభువా ప్రభువా ఇది తండ్రి అని దేవుని దగ్గర నా హృదయాన్ని నేను ఎప్పుడైతే స్థిరపరచుకున్నానో నేను ఓపికతో ఉంటాను. ప్రభు నన్ను హెచ్చిస్తూ ఉంటాడు. హల్లెలూయా. ఈరోజు నువ్వు కూడా ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నావా? ఒక ఉద్యోగం రాలేదా? నువ్వు ఓపికతో ఉండాలి, నువ్వు ప్రయత్నం చేస్తూ ఉండాలి. నీకు వ్యాపారంలో కలిసి రాలేదా? ఇది కాదు అది, అది కాదు ఇది అని రకరకాలైన వ్యాపారాలు చేసి డబ్బులన్నీ పోగొడుతూ ఉన్నావా? ఈ ఉద్యోగం కాదని ఆ ఉద్యోగం, ఆ ఉద్యోగం కాదని ఈ ఉద్యోగం, ఈ ఉద్యోగం, ఇప్పుడు 100 ఉద్యోగాలు మారావా? నువ్వు దేనిలోనూ స్థిరపడలేని పరిస్థితుల్లో ఉన్నావా? నీ బిడ్డలు కూడా స్థిరపడలేని పరిస్థితుల్లో ఉన్నారా? నువ్వు కొంచెం ఓపికగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేయి. హల్లెలూయా. ఎందుకు విసిగిపోతా ఉన్నావు? ఎందుకు కలవరపడిపోతున్నావు? ఎందుకు కంగారు పడిపోతూ ఉన్నావు? ప్రభు సన్నిధిలో నువ్వు ఓపికగా ఉండి నీ హృదయాన్ని నువ్వు స్థిరపరచుకుంటే ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని కూడా స్థిరపరుస్తాడు. Praise the Lord.